అధ్యాపకులు అధ్యయనం నైపుణ్యాల పెంపుపై దృష్టి సారించాలి. రిజిస్ట్రార్ ఆచార్య అలువాల రవి. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం Centre for Excellence, ఎడ్యునోట్ ఫౌండేషన్ న్యూఢిల్లీ మరియు తెలంగాణ అకాడమీ ఫర్ స్కిల్ డెవలప్మెంట్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన అధ్యాపకుల ఐదు రోజుల శిక్షణా తరగతులని రిజిస్ట్రార్ ఆచార్య అలువాల రవి, ఓఎస్డి టు వీసీ ఆచార్య కొప్పుల అంజిరెడ్డి మరియు టాస్క్ అధికారులతో ప్రారంభించారు. ఈ సందర్భంగా రిజిస్ట్రార్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ నైపుణ్యాల పెంపుకై దృష్టి సారించి, మారుతున్న సాంకేతికతను అందిపుచ్చుకుని సమాజంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. నేడు అన్ని డేటా, మెషిన్ లెర్నింగ్ మరియు కృత్రిమ మేధ ఆధారంగా జరుగుతున్న నేపథ్యంలో అధ్యాపకులు సైతం వీటిపై అవగాహన కలిగి ఉండాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. అధ్యాపకులు తమ నైపుణ్యాల్ని ఎప్పటికప్పుడు నవీకరించుకుంటూ, విద్యార్థులని జాగ్రత్త పరుస్తూ సమాజానికి, పరిశ్రమకి అనుసంధానకర్తలుగా నిలవాలని సూచించారు. త్వరితగతిన మారుతున్న సాంకేతికతని ఆకళింపు చేసుకుని విద్యార్థులకి అందించడంలో ముందుండాలని సూచించారు. ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ సుధారాణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ఆచార్య అలువాల రవి, ఓఎస్డీ టు వీసీ ఆచార్య కొప్పుల అంజిరెడ్డి, ఇంజనీరింగ్ కళాశాల డీన్ ఆచార్య రేఖ, placement cell director doctor why Prashanti, Jayanthi, Durgaprasad, task అధికారులు జి సుధీర్, సుమీత్, సునీల్, పవన్ తదితర అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.